ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభు నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం ఎడారిలో సలహాలు అనే దిన ధ్యానం కొరకై స్వాగతం ఏప్రిల్ ఐదు అప్పుడు నీవు నీ ఇంటిలోకి వచ్చి నీవును నీ కుమారుడును లోపల నుండి తలుపు మోయవలెను రాజుల రెండవ గ్రంథం నాలుగవ అధ్యాయం నాలుగో వచ్చినం వాళ్ళు ప్రకృతి సిద్ధమైన సూత్రాలకి మానవ ప్రభుత్వాలకి సంఘాలకి యాజకత్వానికి చివరికి ఎలీషా ప్రవక్తకి కూడా అతీతమైన అద్భుత కార్యం కోసం ఎదురు చూస్తున్నారు గనక దేవునితో ఒంటరిగానే ఉండాలి మరెవరూ వాళ్లతో ఉండకూడదు మానవ అవగాహన శక్తిని విజ్ఞాన శాస్త్ర సూత్రాలను వదిలి అంతరిక్షంలో దేవుని మహిమకు ఎదురై నిలిచి ఆ తేరిపార చూడాలి దేవునితో వ్యవహారాలు పెట్టుకోవాలంటే ఏ పద్ధతి అనుసరించాలో ఇక్కడ మనకి కనిపిస్తున్నది ఒంటరిగా రహస్య స్థలంలో ప్రార్థన విశ్వాసాలలో ప్రతి ఆత్మ ఆయన కోసం ఎదురు చూడాలి కొన్ని సమయాల్లో కొన్ని ప్రదేశాల్లో దేవుడు మన చుట్టూ ఒక అనిర్వచనీయమైన గోడ కడతాడు మనకి ఉన్న ఆధారాలన్నింటినీ పడగొడతాడు సాధారణంగా మనం పనులు చేసే పరిస్థితులను విధానాలను నిరర్ధకం చేస్తాడు మనకు అర్థం కాని దివ్య వాతావరణంలో బంధిస్తాడు అది మనకి ఇంతకు ముందు అనుభవం కానిది క్రొత్తది మనకి ఇంతవరకు అలవాటైన అనుభవాల చట్టంలో ఇమడనిది ఈ క్రొత్త అనుభవంలో అయితే ముందేం జరగనున్నదో మనకి తెలియదు మన జీవితం అనే వస్త్రాన్ని దేవుడు తన స్వరూపం వచ్చేలా కత్తిరిస్తాడు చాలామంది భక్తిగల మనుషులు కూడా ఒక రకమైన గానుగిద్దు జీవితం గడుపుతుంటారు ప్రతిరోజు అదే జీవితం ముందు ఏమి జరగనున్నదో అనే సందేహం ఉండదు కానీ దేవుడు నడిపించే ఆత్మలైతే ఎన్నెన్నో ప్రత్యేకమైన ఊహల కందని అనుభవాల్లోకి వెళుతూ ఉంటాయి దేవుడు తమని నడిపిస్తున్నాడు అన్న విషయం తప్ప మరేదీ తెలియని అనిశ్చిత పరిస్థితుల్లో ఆయన బంధిస్తాడు వాళ్ళు దేవునిపై తప్ప మరిక దేని మీద ఏ విధంగానూ ఆధారపడడం వీలు కాదు పై వాక్యంలోని విధవురాలిలాగా మనం కూడా బాహ్యమైన వాటిని వదిలి లోపల కేవలం దేవునితో మాత్రమే కలుపబడితేనే తప్ప ఆయన చేసే అద్భుతాన్ని చూడలేము అతి కష్టకాలంలోనే దేవుడిని గురించిన అతి మధురమైన రహస్యాలు బయటపడుతుంటాయి మనల్ని లోపలుంచి తలుపు మోసి మన బాధలో దుఃఖంలో పలుకుతాడు దేవుడు మనసు విప్పి మృదువుగా ఏకాంతంలో ముత్యాన్ లాంటి మాటలు మన చెవిలో ప్రభు మిమ్మను మీ కుటుంబమును మీ సంగమును దీవించి ఆశీర్వదించునుగాక ఆ ఆమేన్